అందరికీ నమస్కారం. Welcome back to Mini Recipes. రక్తహీనతను తగ్గించి బ్రేక్ఫాస్ట్గా, లంచ్గా, డిన్నర్గా ఎప్పుడైనా తినగలిగే పాలకూరతో ఒక మంచి హెల్దీ రోటీని ఇవాళ రెసిపీలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే బౌల్లో ఒక కట్ట పాలకూరని బాగా క్లీన్ చేసేసి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు రెండు, రుచికి సరిపడా ఉప్పు, ఒక్క స్పూన్ కారం, ఒక్క స్పూన్ ధనియాల పొడి, ఒక్క స్పూన్ గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి, ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. ఒక కట్ట పాలకూరకి ఒక కప్పు గోధుమ పిండి అయితే పట్టింది. పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ chapathi పిండి కంటే కూడా గట్టిగా కలిపేసుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో రాగి పిండి, జొన్న పిండి, బియ్యం పిండి, ఓట్స్ ఏదైనా తీసుకోవచ్చు. మనకు నచ్చిన పిండి తీసుకొని ఇలా గట్టిగా కలిపేసుకోవాలి. మెత్తగా వద్దు, ఎందుకంటే పాలకూరలో చెమ్మ ఉంటుంది కాబట్టి ఆ చెమ్మకే మెత్తగా అయిపోతుంది. గట్టిగా కలిపేసుకున్న తర్వాత పిండి నానాల్సిన అవసరం లేదు. పిండి నానింది అంటే మెత్తగా అయిపోతుంది, ఎందుకంటే పాలకూరలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మెత్తగా అయిపోతుంది. పిండి మెత్తబడకుండా వెంటనే మనం chapathi ఎలా అయితే తిక్కేసుకుంటామో అలా తిక్కేసుకోవాలి. పలుచగా అయినా తిక్కుకోవచ్చు, లేదా రొట్టెలాగైనా తట్టుకోవచ్చు. నేనైతే ఒత్తుడు పిండికి పిండి వేసేసుకొని మరీ మందంగా లేకుండా మరీ పలుచగా లేకుండా మనం chapathi ఎలా అయితే తిక్కుతామో అలా తిక్కేసాను. ముందరగా పెనంకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం chapathi ఎలా అయితే కాలుస్తామో అలా కాల్చేసుకోవాలి. కాల్చేటప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకుంటూ రావాలి. హై ఫ్లేమ్లో కాలిస్తే మనము చపాతీని కొద్దిగా మందంగా తట్టాం కాబట్టి లోపల కాలదు, పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఎర్రగా ఇలాగ కాల్చేసుకోవాలి. అలా తిక్కేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనుకుంటే బటర్ పేపర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి రొట్టెలాగా తట్టేసుకొని కాల్చేసుకోవచ్చు. ఒకవేళ తిక్కడం ఇబ్బంది అయితే, పిండి మరీ మెత్తగా ఉంటే తిక్కడం కష్టం అవుతుంది కాబట్టి రొట్టెలాగైనా తట్టేసి కాల్చేసుకోవచ్చు. ఈ రెసిపీకి కర్రీ కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం అన్ని మసాలాలు కలిపేటప్పుడే వేసాం కాబట్టి కర్రీ కూడా అవసరం లేకుండా ఏదైనా పెరుగుతో సర్వ్ చేసుకోవచ్చు. Very simple and healthy recipe. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.